aaraa mastan Telugu రాష్ట్రాల్లోని మీడియాకి, రాజకీయాలపై ఆసక్తి ఉన్న వాళ్ళకి బాగా తెలిసిన సెఫాలజిస్ట్. గడచిన పదేళ్లుగా ఎన్నికల్లో సర్వేలు చేస్తూ తన సొంత బ్రాండ్ ని పెంచుకుంటూ వెళ్తున్నారు aaraa mastan. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోతుందని ముందే చెప్పడం ద్వారా aaraa mastan పాపులర్ అయ్యారు. గుంటూరుకు చెందిన aaraa mastan తరచూ హిందూ దైవిక కార్యక్రమాలు నిర్వహిస్తూ అలాగే సర్వేలపై ఇంటర్వ్యూలు ఇస్తూ మీడియాలో పాపులారిటీ సంపాదించుకున్నారు. ఆ మధ్య ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని కూడా ప్రచారం జరిగింది. నిజానికి ఆరా మస్తాన్కి ఎన్నికల సర్వేలు చేసేటంత సామాగ్రి కానీ, వ్యవస్థ కానీ, సిబ్బంది కానీ లేరని జనం దగ్గరికి వెళ్లి గుండు గుత్తగా అభిప్రాయాలు సేకరించి సర్వేగా చెప్తారనే విమర్శ కూడా ఉంది. సైంటిఫిక్ గా సర్వే చేసే సత్తా ఆరా మస్తాన్కి లేదంటారు. ఒకటి రెండు సార్లు ఆయన చెప్పిన ఎగ్జిట్ పోల్స్ అనుకోకుండా నిజమవటంతో రావాల్సిన దానికన్నా ఆరా మస్తాన్కి ఎక్కువ పాపులారిటీ వచ్చిందంటారు మీడియాలో ఓ వర్గం. మస్తాన్ ఇచ్చే గిఫ్ట్లకు, అడ్వర్టైజ్మెంట్లకు, స్పాన్సర్షిప్లకు ఆశపడి ఆయన్ను ఒక మేధావిగా ప్రొజెక్ట్ చేసిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మొత్తం మీద ఎన్నికలు రాగానే aaraa mastan పేరు బాగా వినిపిస్తుంది. ఇప్పుడు మరోసారి ఆయన వివాదాల్లో చిక్కుకున్నారు. జూన్ ఒకటిన ఓ శాటిలైట్ ఛానల్లో కూర్చొని ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ గెలవబోతోందని, ఆ పార్టీకి నూట పాతిక సీట్లు వస్తాయని ఎగ్జిట్ పోల్ సర్వే ఇవ్వబోతున్నారట. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని నమ్మవద్దని సోషల్ మీడియాలో, వాట్సాప్ లో ప్రచారం జరుగుతుంది. aaraa mastan సర్వేని నమ్మి బెట్టింగులు పెడితే దారుణంగా మోసపోతారని, ఆత్మహత్యలు చేసుకోక తప్పదని మరొక వర్గం బలంగా ప్రచారం చేస్తోంది. నిజానికి ఎన్నికల ముందే వైసీపీ ఆరా మస్తాన్ని ఆ పార్టీ అనుకూల ఛానల్లో కూర్చోబెట్టి వైసీపీకి నూట ఇరవై ఐదు సీట్లు వస్తాయని సర్వే ప్రజెంట్ చేసేందుకు ప్రయత్నించింది. కానీ aaraa mastan ఒప్పుకోలేదని, న్యాయపరమైన చిక్కులు, ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకునే అవకాశం ఉండటంతో ఆ ప్రయత్నం విరమించుకున్నట్లు సమాచారం. ఇప్పుడు జూన్ ఒకటిన స్టూడియోలో కూర్చొని వైసీపీ నూట ఇరవై ఐదు సీట్లతో గెలవబోతోందంటూ aaraa mastan ఎగ్జిట్ పోల్ ఇవ్వబోతున్నారట. దీని వెనుక వైసీపీకి డైరెక్ట్ గా ఉపయోగం లేదు, జనాన్ని ప్రభావితం చేసే అవకాశం కూడా లేదు. కానీ ఆ పార్టీ లీడర్లు నిర్వహించే బెట్టింగ్ కి, అలాగే పోలింగ్ రోజు ఏజెంట్లను సమీకరించడానికి ఉపయోగపడుతుందని సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం జరుగుతోంది. Aara Masthan exit poll survey నమ్మి బెట్టింగులు పెట్టవద్దంటూ టీడీపీ సోషల్ మీడియాలోనూ వాట్సాప్ లోనూ వైరల్ చేస్తున్నారు. అయితే దీనంతటికి వెనుక ఒక పెద్ద కథ నడిచినట్లు సమాచారం. aaraa mastan టీడీపీకి ఎన్నికల సర్వే చేయటానికి ముందు ఒప్పందం కుదుర్చుకున్నారట. దాదాపు తొంభై ఐదు నియోజకవర్గాల్లో సర్వే పూర్తి చేశాక కూటమి గెలవటం ఖాయమని గుర్తించి aaraa mastan తనకు గుంటూరు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని చంద్రబాబు వద్ద డిమాండ్ పెట్టినట్లు టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. చంద్రబాబు నిరాకరించడంతో అప్పటి వరకు చేసిన సర్వే రిపోర్టు పట్టుకొని వైసీపీ నేతల దగ్గరకు చేరారట. ఆ రిపోర్టుని బయట పెట్టి దాని ద్వారా నియోజకవర్గాల్లో పరిస్థితిని వైసీపీకి అనుకూలంగా చక్కదిద్దే పని చేపట్టారని టీడీపీ సోషల్ మీడియా అలాగే ఐటీడీపీ ప్రచారం చేస్తోంది. దీనికి భిన్నమైన కథనం మరొకటి కూడా వినిపిస్తోంది. చంద్రబాబు aaraa mastan కి సర్వే కోసం ఇస్తానన్న డబ్బు ఎగ్గొట్టారని, దీంతో కోపం వచ్చి వైసీపీ నేతల వద్దకు వెళ్లి ఆ సర్వేని చూపెట్టి ఆ పార్టీ బలహీనంగా ఉన్న నియోజకవర్గాల్లో పరిస్థితి చక్కదిద్దేందుకు తోడ్పడ్డారనే ప్రచారం కూడా జరుగుతుంది. మొత్తం మీద ఎగ్జిట్ పోల్ సర్వేలు తీవ్ర విమర్శలకు దారితీశాయి. ఆరా మస్తాన్ను వైసీపీకి చెందిన బెట్టింగ్ మాఫియా పదిహేను కోట్ల రూపాయలకు బేరం ఆడుకొని ఒక శాటిలైట్ ఛానల్లో మస్తాన్ను కూర్చోపెట్టి వైసీపీ నూట ఇరవై సీట్లతో గెలవబోతున్నట్లు చెప్పిస్తారని, అవి నమ్మొద్దని టీడీపీ అనుకూల బెట్టింగ్ మాఫియా ప్రచారం చేస్తోంది. అంతేకాదు, ఆత్మసాక్షి ఎగ్జిట్ పోల్ సర్వే కూడా ఇలాగే వైసీపీ నూట పది సీట్లతో గెలవబోతోందని చెప్పబోతోందని కూడా ప్రచారం చేస్తున్నారు. ఇది కూడా బెట్టింగ్ల కోసం చేస్తున్న సర్వేగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. aaraa mastan, ఆత్మసాక్షి మూర్తి ఇద్దరు వైసీపీ అనుకూల ఎగ్జిట్ పోల్ సర్వేలు ఇవ్వబోతున్నారనే అవకాశం లేకపోయినా కేవలం బెట్టింగ్ల కోసం ఇదంతా చేస్తున్నారని సోషల్ మీడియాలో టీడీపీ వర్గాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. మొత్తం మీద ఎగ్జిట్ పోల్ సర్వేలు ఇలా వివాదాస్పదంగా మారాయి.